Gottipati Ravi gunman దురుసుగా వ్యవహరించడం వల్ల ఇవాళ గొడవ జరిగిందంటున్నారు Karanam Balaram. ఎదుటివారిని ఇబ్బంది పెట్టి దాన్ని క్యాష్ చేసుకోవాలనుకునే మనస్తత్వం రవికుందని విమర్శించారు. టీడీపీలో మొదటి నుంచి ఉన్న కార్యకర్తలకు అన్యాయం జరగకుండా ఉంటే రవితో కలిసి పనిచేసేందుకు ఇబ్బంది లేదంటున్న కరణం బలరాంతో మా ప్రతినిధి వెంకట్ face to face.
ప్రకాశం జిల్లా అద్దంకి నియోజకవర్గంలో Karanam Balaram గొట్టిపాటి వర్గీయుల మధ్య వేడి ఇంకా చల్లారలేదు. ఈరోజు తాజాగా జరిగిన టీడీపీ సమన్వయకర్తల సమావేశంలో ఇరు వర్గాలు బాహాబాహి దిగిన పరిస్థితి. ఇటు Karanam Balaram అటు గొట్టిపాటి వర్గీయులు ఒకసారిగా ఎదురుపడటంతో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఈ రోజు జరిగిన ఘటనకు సంబంధించి మనతో మాట్లాడటానికి Karanam Balaram గారు ఉన్నారు. సార్, ఈ రోజు జరిగిన ఘటన మీరు చూశారు. గతంలో మినీ మహానాడు ఏడాది క్రితం జరిగిన పరిస్థితి ఇదే విధంగా ఉంది. ఈ రోజు జిల్లా సమన్వయ కమిటీ సమావేశంలో కూడా ఇదే పరిస్థితి ఉంది. ఇటువంటి ఘటనలు వరుసగా ఎందుకు జరుగుతున్నాయి?
ఇవాళ జరిగిన సంఘటన అనేది పార్టీ పరంగా జరిగిన విషయం కాదు. రవికుమార్ గన్మెన్ అనేవాడు జులుం ప్రదర్శించి నోరు దురుసుగా మాట్లాడి వీళ్ళని కాస్త అయాజిగా బిహేవ్ చేసినందువల్ల వచ్చిన సమస్య అది. అది మీ ఇక్కడ లోనున్నటువంటి నారాయణ గారు ఉన్నారు, సిద్ధరాఘవరావు గారు ఉన్నారు, అదేవిధంగా సునీత గారు ఉన్నారు, పుష్పరాజు ఉన్నాడు, సునీత సాంబశివరావు, వీళ్ళందరూ కూడా ఒక మాట అనుకొని ఈ ఒక్కొక్కరిని ఇండివిజువల్గా ప్రతి అభిప్రాయాలు తీసుకొని ఈ తర్వాత కలెక్టివ్ కూర్చుందామని చెప్పి అనుకోవటం జరిగింది. అదే విషయాన్ని అప్పుడు మాట్లాడినప్పుడు జనార్దన్ కూడా ఉన్నాడు, మీరు ఇట్లా వాళ్ళని పంపిద్దామని అనుకున్నప్పుడు ఇంకో 10 నిమిషాలు స్టార్ట్ చేద్దామని. నేను అప్పుడు వీళ్ళు ఇక్కడ డిస్టర్బెన్స్గా ఉందని చెప్పాను, వీళ్ళందరూ కూడా బయటికి, ఇప్పుడు పోలీసు వాళ్ళు అంటే మళ్ళీ వాళ్ళు జులుం చేశారని అంటారని, మనం చేస్తే మర్యాద బయటికి పోతారు కదా అనే ఉద్దేశంతో వాళ్ళ రిక్వెస్ట్ మీద నేను వీళ్ళందరినీ మీరేమి వాళ్ళని గజిబిజి చేయొద్దు, నేను పంపిస్తానని చెప్పి వీళ్ళందరూ చెప్పాను. చెప్పి అవతల ఇంకొక ఛాంబర్లోకి వెళ్ళే టైంలో ఈ రవికుమార్ అనేవాడు ముఖం నేను చూడలేదు. ఈ గన్మెన్ ఒకడు రాజారావు అనుకుంటే వాళ్ళు ఇచ్చిన వాళ్ళు చెప్పి రాజశేఖర్ అండి అతను ఆ గన్మెన్ వాడు దురుసుగా ఐహాండెడ్గా నోరు జారి మాట్లాడి చులకనగా మాట్లాడేటప్పుడు అప్పుడు మనవాడు కూడా కొద్దిగా నువ్వెందుకు ఇది మాట్లాడతావని దాని మీద జరిగిన ఇష్యూ అది. ఆ తర్వాత మామూలుగా కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ దాని మీద ఏదో డిస్టర్బెన్స్ వచ్చింది. ఆ తర్వాత అంతా ప్రశాంతంగా జరిగిపోయింది. ఇక్కడ వీళ్ళందరూ రూమ్లోనే కూర్చున్నారు, అందరి అభిప్రాయాలు తీసుకున్నారు, వచ్చిన వాళ్ళందరి అభిప్రాయాలు. ఇతని నేచర్ ఏంటంటే ఒక కుట్రపూరితమైనటువంటి మనస్తత్వం. ఈ సంకర జాతి దీంట్లో కూడా దానికి ఏ బ్రీడ్ బయటకు వస్తుందో తెలియదు. ఇతని ఆలోచన విధానం కూడా ఎదుటోళ్ళని ఇబ్బంది పెట్టి దాన్ని క్యాష్ చేసుకోవడానికి చూస్తాడు. ఏ విధంగా అంటే ఇందాక మాకున్నటువంటి అనుభవం అంటే అనుమానం మావాడు చెప్పిన దాన్ని బట్టి, సో ఆ గన్మాన్ని ప్రోత్సహించి నువ్వు ర్యాష్గా కనుక వాళ్ళు కనుక ఉంటే దాని మీద వీళ్ళేదో రియాక్ట్ అవుతారు, రియాక్ట్ అయిన దాన్ని దీని అడ్వాంటేజ్ తీసుకొని అధిష్టానం దగ్గర నా మీద నన్ను దాడి చేశారని చెప్పుకోవడానికి చేసిన ప్రయత్నంగా మాకు అనుమానం అవుతుంది.
అంటే ఎక్కడ వరుసగా వచ్చిన సమావేశాలు ప్రతి సమావేశంలో కూడా నన్ను తప్పుపడుతున్నారు, నన్ను రానివ్వట్లేదు కర్ణం వర్గీయులు అనేది గొట్టిపాటి రవికుమార్ ఆరోపణ.
మేము రానివ్వమనే పాయింట్ ఉంది. చిత్తశుద్ధి కనుక ఉంటే, ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉంటే తెలుగుదేశం పార్టీలోకి వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అన్యాయం జరగకుండా చూడాల్సిన బాధ్యత అతనికి ఉంది, కోఆపరేట్ చేయాల్సిన బాధ్యత మాకుంది.
అంటే సార్, అంటే మీ ఇద్దరు మధ్య విభేదాలతోటి అంటే మీ ఇద్దరిని కలిసి కూర్చోబెట్టడంలో పార్టీలో ఏమన్నా సమన్వయం లోపం ఏమన్నా ఉందంటారు?
ఈ ప్రక్రియలో లోపం ఉంది. అది ఎవరు ఏంటనే దానికంటే కూడా అందరినీ నాయకుల్ని వాళ్ళని కూర్చోబెట్టాలా, రెండు పార్టీల వాళ్ళని క్యాడర్ని కూర్చోబెట్టాలా, ఎవడికి సమస్యలు వాళ్ళు తెలుసుకోవాలా, అందరు కలిసి పనిచేస్తే అది పార్టీకి ఉపయోగం. అంతేగాని వాళ్ళ పెత్తనం ఏదో మేము చేయాలా, వీళ్ళందరూ కూడా నా కింద అణిగిమణిగి ఉండాలనే ధోరణితోటి ప్రవర్తిస్తున్నందువల్ల ఇది ఇబ్బందులు వస్తూ ఉన్నాయి.
అంటే ఈరోజు సమావేశానికి నన్ను అసలు రానివ్వలేదు, నా మీద దాడి జరిగిందనే విషయాన్ని సీఎం దృష్టికి తీసుకెళ్తానని చెప్పని ఆయన అంటున్నారు. మీరు ఈ విషయం గురించి ఇప్పటితోటి ఏమన్నా సీఎం గారితో మాట్లాడిన పరిస్థితి ఉందా?
ఇప్పుడు అక్కడ సమస్య ఉంటే కదా మాట్లాడేది, సమస్య లేని దాన్ని వాళ్ళు సృష్టించుకొని ఇది చెప్పుకుంటా బతికేదానికి ఇప్పుడు ఆ మర్డర్ కేసులో ఇతను డైరెక్ట్గా ఇతను ఇన్వాల్వ్మెంట్ ఉందనేది, ఈ కాన్స్పిరసీలో అతని ఇన్వాల్వ్మెంట్ ఉందనేది కోడే కోస్తూ ఉంది. ఆ గ్రామంలో కానివ్వండి, చుట్టుపక్కల కానివ్వండి, జిల్లా మొత్తం ప్రజలందరికీ కూడా, అటు గుంటూరు జిల్లాలో కూడా తెలుసు. దీన్ని డైవర్ట్ చేయడానికి ఈ ఉన్నటువంటి దాన్ని డైవర్ట్ చేసేదానికి ఈ కుట్రపూరితమైనటువంటి దీన్ని ఈ అంశాన్ని ఈ విధంగా పక్కదారి పట్టించేదానికి చేసే ప్రయత్నం అని నేను అనుకుంటున్నాను.
అంటే అద్దంకి నియోజకవర్గంలో పార్టీ డెవలప్ అవుతుంది, అటు ప్రభుత్వం ఉంది కాబట్టి పార్టీలో చేరారు అంటున్నారు. అయితే ఇక్కడ చేరిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతం అద్దంకిలో సభ్యత్వ నమోదు పూర్తి స్థాయిలో ఆగిపోయింది. ఇటు అభివృద్ధి పథకాల్లో ఇద్దరి మధ్య విభేదాలతోటి కొంత ఆగిపోయినాయి అని చెప్పని నియోజకవర్గం మొత్తం అంటున్నారు.
ఇప్పుడు సభ్యత్వం విషయంలో మా వాళ్ళ తప్పేం లేదు. పార్టీ ఒక ఆదేశం ఇచ్చింది, మీరు అందరూ సభ్యత్వం కార్యక్రమం చేయండి, జనచైతన్య యాత్రలు చేయండి, కలిసిమెలిసి అందరూ కలిసిపోవాలని చెప్పని పార్టీ ఆదేశం ఇవ్వటం, కొంతమందిని అక్కడ పంపించడం కూడా జరిగింది పార్టీ హెడ్ ఆఫీస్ నుంచి, ఈ ప్రక్రియ చేయమని చెప్పని. అతను చేయకుండా అతను వెళ్ళిపోయి పార్టీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంతవరకు వాళ్ళకి సభ్యత్వం లేదు, మాకు ఉన్నటువంటి వాళ్ళకి రెన్యూవల్ కూడా లేకుండా చేసి ఒక చోట కాదు అన్ని చోట్ల ఇదే పరిస్థితిలో ఉన్నారు. చేసినందువల్ల మేము అడ్డుకుంటున్నామా వాళ్ళు అడ్డుకుంటున్నారు. అది తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా సభ్యత్వం చేర్చి చేరాలనే ఉంటుంది కదా. మేము పోయి జగన్ పార్టీలో అడగట్లేదుగా. నువ్వు జగన్ పార్టీ నుంచి వచ్చినాడు, నువ్వు ఏ సభ్యత్వం చేయాలో తెలియక దీంట్లో పార్టీ సభ్యత్వానికి వాళ్ళు ఇష్టపడకపోతే ఈ విధంగా కుంటి సాకులు చెప్పి తప్పించుకోవటానికి చేసే ప్రయత్నం అది.
అంటే మీరు టీడీపీలో సీనియర్ నాయకులు సార్, ఇప్పుడు తాజాగా ఆయన సంవత్సరం క్రితం పార్టీలోకి వచ్చారు. ఇప్పుడు ఇద్దరు కలిసి పనిచేసే అవకాశం ఉంది అసలు అద్దంకి నియోజకవర్గంలో?
అది అధిష్టానం తీసుకోవాల్సిన నిర్ణయాలు. నేను ఒకటే అంశం, నేను ఎక్కువగా చోట్ల తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి నమ్ముకొని ఉన్నటువంటి వాళ్ళు, ఇబ్బందులు పడినటువంటి వాళ్ళు, వాళ్ళ ఆస్తులు అమ్ముకొని కూడా పార్టీ కోసం పనిచేసినటువంటి వాళ్ళు, వాళ్ళు పెట్టిన కేసులన్నింటిని కూడా ఇప్పటికే కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. నేను కూడా తిరుగుతున్నాను ఇప్పుడు. తిరిగేటటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ నష్టం లేకుండా చేయమనమనే మనం చెబుతున్నాం తప్ప పార్టీ అధిష్టానం నిర్ణయం చేసింది తీసుకుంటామని, కారణాలు మాకు ఇష్టం ఉన్నా లేకపోయినా అధిష్టానం నిర్ణయం చేసింది కాబట్టి మేము గమనున్నాము.
ఇది బలరాం గారు చెప్తున్నమాట. ప్రధానంగా ఈ రోజు జరిగిన సమావేశంలో చూస్తే గొట్టిపాటి రవికుమార్ గన్మెన్ ఎవరైతే ఉన్నారో అతను దురుసుగా ప్రవర్తించడం వల్లే ఈ ఘటన జరిగింది. అదేవిధంగా ఈ రోజు జరిగిన ఘటనకు మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పని Karanam Balaram గారు చెప్తున్నారు. అయితే ఒకసారి అద్దంకిలో పరిస్థితి చూస్తే దశాబ్దాలుగా ఉన్న ఈ ఫ్యాక్షన్ గొడవల్ని పక్కన పెడితే ఇప్పుడు కలిసి పనిచేయడానికి తమకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ గతంలో నుంచి ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఎలాంటి అన్యాయం జరిగినా సహించమని చెప్పని Karanam Balaram గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ నాగరాజుతో వెంకట్రావు, NTV, Ongole నుంచి.